Hello friends, welcome to our channel. ఈరోజు మనము చికెన్ మొమోస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లి రబ్బి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ రెడీ చేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. అలాగే చికెన్ కూడా బాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని మనము నెమ్మదిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగనిద్దాము. ఇది ఈ కర్రీ ఫ్రై అనేది స్టవ్ పై కాకుండా చికెన్ మనం ఉడకబెట్టుకుని మనం పచ్చిగా కూడా కలుపుకోవచ్చు అండి, ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిలోను వెల్లుల్లి రబ్బలోను. నేనైతే ఇలా స్టవ్ మీద పెట్టి ఫ్రై చేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చితో పాటు వెల్లుల్లి రెబ్బలు అలాగే టమాటా కూడా వేసి వేగనిద్దాము. ఇలా మనం వాటర్ కింద కాకుండా ఫ్రై కింద రావాలి కాబట్టి ఎక్కువ టమాటాలు మనం తీసుకోకూడదు, ఒక్కటైతే సరిపోతుంది. ఈ లోపల మనము మైదా కూడా రెడీ చేద్దాం కలుపుకొని. నేనైతే కొద్దిగానే చికెన్ ఫ్రై తీసుకుంటున్నాను కాబట్టి మైదా ఒక ఫోర్ స్పూన్లు మైదా తీసుకున్నాను ఈ స్పూన్ తోటి. దాంట్లోకి మనం సరిపడే కొద్దిగా సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకోవాలంటే త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్, మంచి నూనె వేసుకోవాలి. వేసుకుని మైదా అంతా కూడా కలుపుకుని ఒక్క నిమిషం అలా ఉంచుకోవాలి. మైదా అంతా కూడా చేతితో బాగా కలవాలి. ఈ లోపల ఇవి వేగిపోయినాయి అండి. ఈ వేగిన దాంట్లో చికెన్ మనం చిన్న చిన్న పీసెస్ కింద స్మాష్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని నెమ్మదిగా వేగనిద్దాము. మనము ఈ ఫ్రైలో వాటర్ పోయక్కర్లేదండి. చికెన్ వేసేటప్పటికి టమాటా, చికెన్, ఉల్లిపాయలు వాటర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం, పసుపు. నెక్స్ట్ మనము దీంట్లోకి కొద్దిగా ఇది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మనము చూస్తారు, ఇప్పుడు రాకపోయినా మనం మూత పెట్టేటప్పటికి కొద్దిగా వాటర్ అనేది ఆయిల్తో పాటు ఊరి నెమ్మదిగా మగ్గిపోతుంది మనకి. నెక్స్ట్ మనము చికెన్ మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేద్దామండి. లైట్గా వేసి మనం ఒక్కసారి కలిపి దాని మీద మనము మూత పెట్టేద్దాం. మూత పెట్టి వండలో పెట్టేటప్పుడు నెమ్మదిగా మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మనం పిండి చూసారా బాగా కలుపుకుని ఇలా మెత్తగా చేసుకోవాలి, మరీ హార్డ్గా కాకుండా ఇలా వేలు పెడితే ఇలా నొక్కుపడాలి. పైన మళ్ళీ మనం కొంచెం ఒక స్పూన్ టూ స్పూన్స్ నెయ్యి వేసి దాన్ని కూడా బాగా పైన కోటింగ్ కింద మనం కలపాలండి. ఇలా కలిపి దాని మీద మూత పెట్టి ఈ చికెన్ ఫ్రై అయ్యేటప్పటికి దాకా మనం నాని ఉంచుకుంటుంది, బాగా నానుతుంది. చూసారు కదా, రెడీ అయింది. ఇక్కడ మనకి లోపల ఫ్రై కూడా రెడీ అయిపోయిందని ఆయిల్ బయటకు వచ్చింది, ఫ్రై కూడా రెడీ అయిపోయింది చికెను. ఈ లోపల మనము ఏం చేయాలంటేని ఇవి పూరీల కింద చేసుకోవాలి, చిన్ని చిన్నిగా చేసుకోవాలంటే బాగా, మరీ పలచగా కాకుండా కొంచెంగా దలసరిగా. చూసారా, ఇలా దలసరిగా చేసుకుని మనకు నచ్చిన షేపు అంటే ఈ టైప్లోగానే చేయొచ్చు, లేదంటే మనం కోలగా అయినా పొడుగ్గా అయినా చేసుకోవచ్చు. నేనైతే కొన్ని ఈ రకంగాను కొన్ని కోలగాను చేశానండి. ఇలా కొద్ది కొద్దిగా మనము చేసుకుని చిన్న చిన్న పూరీల కింద అందులో మధ్యలో ఈ స్టఫింగ్ మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఫ్రై స్టఫింగ్ పెట్టుకుని ఒకటి ఆ మోడల్ చేశాను కదా, ఒకటి ఇది కూడా చూపిస్తున్నాను మీకు. ఇంకా బాగా చేసుకోవచ్చు అండి, నాకంటే సరిగ్గా రాలేదు. ఇలా తయారు చేసుకుని మనము దీన్ని మనము ఏం చేయాలంటే, నా దగ్గర ఇడ్లీ రేకులు ఉన్నాయండి. ఈ ఇడ్లీ రేకుల్లో కింద వాటర్ పోసి ఈ రేకుల్లో పెట్టేస్తున్నాను. పెట్టి దాన్ని మనము పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలండి. వీటి పైన లైట్గా ఆయిల్ అప్లై చేసి, రేకుల మీద ఆయిల్ అప్లై చేయక్కర్లేదు, ఈ మొమోస్ మీద ఆయిల్ అప్లై చేసి ఇలా పెట్టుకుని మూత పెట్టి వన్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము దీంట్లోకి చట్నీ తయారు చేద్దామండి. ఈ మొమోస్లోకి ఈ రకమైన చట్నీ అయితే చాలా బాగుంటుంది. వాటర్లోకి టమాటా కొద్దిగా పీసెస్, టమాటా కొద్దిగా ఘాట్లు పెట్టి ఉడకబెడదాం. టమాటాను ఎండుమిరపకాయలు చూసారా బాగా ఉడికిపోయినాయి అంటే తొక్క మనం ఇలా తీసేయాలి. తొక్క అనేది మన చట్నీలో బాగోదు. ఇలా పక్కకు పెట్టేసుకుని ఈ ఎండుమిర్చి ఈ టమాటాలు మొత్తం మనము ఇందులో పేస్ట్ చేసేసుకుందామండి. మనం ఉప్పు కారం ఏమి వేయక్కర్లేదు. నెక్స్ట్ మనము ఆయిల్ పెట్టుకుని ఎల్లుల్లి రెబ్బలు ఎల్లుల్లిపాయలు కట్ చేసుకున్నాయి, అలాగే అల్లం వేసుకుని నెక్స్ట్ మనం ఈ టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, టమాటా పేస్ట్ అందులో మనము సోయా సాసు, నెక్స్ట్ మనము ఇందులో venigar కూడా వేసుకోవాలండి. కొద్దిగా venigar కూడా వేసుకుని నెక్స్ట్ టమాటా కెచప్ ఉంటుంది కదా, టమాటా కెచప్ కూడా వేసుకోవాలండి. మనం ఈ టమాటా గ్రేవీతో పాటు వన్లో పెట్టుకుని ఇవన్నీ కూడా నెమ్మదిగా వేసుకుని సాల్ట్, అలాగే ఒక స్పూన్ పంచదార, నెక్స్ట్ మనము మొత్తం కలవాలి ఇవన్నీ కూడా. సాల్ట్ కొద్దిగా సరిపడే సాల్ట్ తీసుకోవాలి. చూసారా రెడీ అయిపోయినాయి మొమోస్ ఎంత బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయండి మొమోస్ అనేవి. మనము ఇలా ఇరిస్తే మొమోస్ అనేవి ఈజీగా ఇలా చూసారు కదా, ఇలా ఇలాగా విచ్చుకోవాలి. చాలా టేస్టీగా వచ్చింది. Thank you for watching. Please like, share and subscribe.